హాయ్ అండి, హలో అందరికీ. వేయి స్తంభాల గుడికి వచ్చాము మేము. హైదరాబాద్ టు warangal ఈ 6 సంవత్సరాలల్లో నెలకొకసారైనా మేము ఇంటికి వచ్చి వెళ్తుంటాం. వచ్చిన ప్రతిసారి టెంపుల్ ముందు నుంచే వెళ్ళాలి. వెళ్ళిన ప్రతిసారి అనుకునేదాన్ని ఒకరోజు టైం చూసుకొని ఈ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలని, కానీ ఎప్పుడూ కుదరలేదు. మొన్న సండే రోజు మేడారం వెళ్ళాము. నెక్స్ట్ మండే రోజు మా మ్యారేజ్ డే, మండే రోజు ఇక్కడికి వచ్చామన్నట్టు హ్యాపీ అనిపించింది. వచ్చి లోపలికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టెళ్ళడమే కదా, ఇందులో శివుడే ఉంటాడు కదా అనుకున్నాను నేను. మేము ఎప్పుడు వచ్చామంటే 12:30కి వచ్చాము ఈ టెంపుల్కి. కరెక్ట్ ఆ టైంకి హారతి ఇస్తారంట, మాకు తెలియదు ఆ విషయం. ఆ టైంకి వచ్చాము మేము. వచ్చి లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని ఒక 5 మినిట్స్ కూర్చున్నాం. టెంపుల్ లోపల కూర్చోవాలి కదా అని ఒక 5 మినిట్స్ ఎక్కడికి వెళ్ళినా కూర్చుంటాం మేము. కూర్చున్నాం. కూర్చొని లేచి వెళ్తుంటే ఒక ఆంటీ ఆపింది. మీది పెళ్ళి రోజా అని ఆమె అడిగింది. ఆమెకి ఎందుకు అడగాలనిపించిందో కానీ అడిగింది. అవునా ఆంటీ అని చెప్పిన నేను. హారతి ఇస్తారు, హారతి చాలా బాగుంటుంది ఇవ్వడం, కూర్చోండి అని చెప్పింది. వేములవాడలో ఎట్లా ఇస్తారో శివునికి అట్లా ఇస్తారు ఇక్కడ అని చెప్పింది. అంత బాగుంటుందా అని అనుకుంటూనే కూర్చున్నా నా మనసులో. కానీ నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఒక 10 మినిట్స్ వరకు ఇచ్చిళ్ళు. హారతి ఇస్తున్నారు, శంఖం ఊదుతున్నారు, డమరకం కొడుతున్నారు. ఒక 10 మెంబర్స్ వరకు లోపల ఉన్నారు. 10 మెంబర్స్ వరకు చాలా హ్యాపీ అనిపించింది. ఆంటీ మంచిగా చెప్పింది మాకు అనుకున్నా. ఆమె చెప్పకపోతే మేము బయటకు వచ్చేసి వెళ్ళిపోతుంటే బయటికి. అక్కడ హారతి తీసుకొని బయటకు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలంట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాం. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కూర్చున్నాం. మళ్ళీ వచ్చింది ఆంటీ. ఆంటీ వచ్చి వాటర్ చల్లుకుంటే మంచిదిరా, ఇవి కూడా హారతి అయిపోయినాక దేవుని ఇప్పుడే వస్తాయి వాటర్, చల్లుకుంటారా అని కూడా ఆమె చెప్పింది. ఆ వాటర్ కూడా చల్లుకున్నాం. చల్లుకున్నాక ఆమె బయటకు వెళ్ళిపోయింది. మేము ఇక్కడ అంతా చూద్దాం ఇక అనేసి అయితే వచ్చినాం. వర్షం మూవీలో అంటారు కదా, అటు సైడ్ టెంపుల్ ఇటు సైడ్ టెంపుల్ మధ్యలో నంది అని, ఈ నందినే. మేము పెళ్ళి తర్వాత ఎప్పుడు రాలే కానీ పెళ్ళికి ముందు వచ్చినాం మా మ్యారేజ్ సెట్ అయినాక. అప్పుడు ఈ సైడ్లకి ఇట్లా ఫెన్సింగ్ లేదు, ఓపెన్ ఉండే. కానీ ఇప్పుడు ఎందుకో ఇట్లా కట్టేసిళ్ళు. చాలామంది వస్తున్నారు టెంపుల్కి. ఆ రోజు మళ్ళీ మండే కదా, మండే కాబట్టి వస్తారంట నియర్ బై దగ్గర ఉన్న వాళ్ళు కూడా. వేరే వాళ్ళు కూడా వచ్చిళ్ళు. మేడారం వెళ్ళి చూసి వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు అందులో. వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడికి కూడా వస్తున్నారు. ఇందులో ఏ దేవుడు లేడు. పక్కకి ఇప్పుడు చూపెట్టిన టెంపుల్లో శివుడు ఉన్నాడు. ఇళ్ళకి వచ్చిన ప్రతి ఒక్కరు నిజంగా 1000 స్తంభాలు ఉంటాయా అనుకుంటూ చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే నేను చూసిన పిల్లర్స్ మీద నెంబర్స్ కూడా ఉన్నాయి. మొత్తం మనం కౌంట్ చేయలేము కానీ అట్లా కట్టిల్లు అన్నట్టు టెంపుల్ 1000 స్తంభాలుగా. ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడు కట్టిల్లంటే 12వ శతాబ్దంలో కాకతీయ రాజు రుద్రదేవునిచే నిర్మించబడింది. ఈ 1000 స్తంభాల గుడినే ఇంకో పేరు కూడా ఉంది, త్రికుటాలయం అని. త్రికుటాలయం అని ఎందుకంటారంటే శివుడు, విష్ణువు, సూర్యుడు ఈ ముగ్గురు దేవుళ్ళు కొలువై ఉన్న ఆలయం కాబట్టి త్రికుటాలయం అంటారట. కానీ అప్పుడు చేసిన యుద్ధాలకి ఏంటి విష్ణువు, సూర్యుడు ఈ రెండు లేడు, కానీ శివుడు, ఆ శివుడిని మాత్రం రుద్రేశ్వర ఆలయంగానే అంటారంట.
ఏంటంటే ఇంకోటి, ఏ వైపు చూసినా కూడా అనంత స్తంభాలుగా కనిపించే ఆర్కిటెక్ట్లు మాయాజాలంగా నిర్మించిల్లంట. అంటే ఇప్పుడు నంది అని చూపెట్టినాయి కదా, ఆ నంది ఏంటంటే ఒకటే రాయి నుంచి తీసిన విగ్రహం, అది వేరే వేరే కలిపి కాదు, ఒకటే రాయి నుంచి తీసిన నంది విగ్రహం 800 ఏళ్ళ తర్వాత కూడా మెరుస్తుంది. సిమెంటు చున్నా వాడలేదు ఈ కట్టడానికి, రాళ్లను తాళం చెవిలాగా ఇంటర్లాక్ చేసి కట్టిల్లంట ఈ గుడిని. ఈ వేసవి ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటుందంట ఈ గుడి లోపలికి వెళ్తే. ఇంకోటి ఏంటంటే నేను విన్నది సంగీత స్తంభాలని. కొంతమంది స్తంభాలు మెల్లగా తట్టితే స్వరాలు కూడా వస్తాయంట ఇక్కడ. ఇక్కడ ఇంకోటి అంటే ఈ రెండు టెంపుల్స్ చూసుకొని బయటకు వస్తే ఇక్కడ బావి కూడా ఉంటుంది అన్నారు, మెట్ల బావి అని అంటారట. చూపిస్తా ఆ బావి కూడా. ఆ బావిలో వాటరు 365 డేస్ ఉంటాయంట వాటరు. నిజమా అని అనుకున్నా నేను, వెళ్ళి చూద్దామని వెళ్ళి చూసినా కూడా కొన్ని వాటర్ ఉన్నాయి, చాలా తాబేళ్ళే ఉన్నాయి లోపల. కానీ మా మ్యారేజ్ డే రోజు ఇక్కడికి ఈ టెంపుల్కి అనుకోకుండా మేము రావడం హ్యాపీ అనిపించింది. ఇక్కడ వరకు వీడియో ఎవరైనా చూస్తే వీడియోకి ఒక like చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ subscribe.